అందరికీ నమస్కారం అండి. ప్రకృతి ఒడిలో జీవించే మనమందరం కూడా ఆనందంగా ఆరోగ్యంగా ఉండాలనేది నా వీడియోల యొక్క సారాంశం. నేను ఇదివరకు వీడియోలో చెప్పాను కదండి, నీరే మనకి జీవనాధారం, ప్రాణాధారం, నీరు మనకెంతో మేలు చేస్తుంది అనేసి. అయితే నా ఒక రోజుకు వచ్చేసి ఒక మనిషి 4 నుంచి 5 లీటర్ల నీళ్ళు త్రాగాలని చెప్పాను. అందరూ వినగానే ఇంత నీరంటే మేము ఎక్కడ త్రాగగలమండి, అంత క్యారీ చేయలేము, కష్టము, అది ఇది అనుకుంటారు. అంత నీరు అసలు ఏ విధంగా ఎప్పుడు ఎంత త్రాగాలనేది కూడా చాలామందికి తెలియదు. అంతేకాకుండా డాక్టర్స్ కానీ నిపుణులు కానీ చాలామంది చెప్తుంటారు, వాటర్ తాగాలి, ఎక్కువ తాగాలి, ఎక్కువ తాగాలి అని చెప్తుంటారు. టీవీల్లో, యూట్యూబుల్లో, వీడియోల్లో కానీ చెప్తుంటారు కదండి డాక్టర్స్ కానీ. అందరూ వాటర్ తాగాలని చెప్తారు, కానీ ఎప్పుడు ఎంత ఎలా త్రాగాలనేది ఎవరు చెప్పరండి. అది తెలియదు కూడా చాలామందికి. కానీ ఆ విషయంలో నేను అవగాహన కల్పించాలనుకుంటున్నానని మీకు. ఇంట్లో ఉండేవారు, నీడ పట్టున ఉండేవారు కానీ 4 లీటర్లు ఒక రోజుకు తాగితే సరిపోతుందండి పెద్దవాళ్ళు. అదే ఎండలోకి వెళ్ళేవాళ్ళు, కష్టపడి పనిచేసే వాళ్ళు కానీ, ఆటలు ఆడేవాళ్ళు కానీ, ఇంకా వ్యవసాయం చేసేవాళ్ళు, కూలి పని చేసేవాళ్ళు, ఎవరైనా సరే ఎండలో పనిచేసే వాళ్ళు కానీ, 2 వీలర్స్ మీద వెళ్ళేవాళ్ళు, అలా బయట తిరిగేవాళ్ళు, ఎక్కువగా ఎండల్లో తిరిగేవారు కానీ 5 లీటర్లు కంపల్సరీ నీరు త్రాగాలండి. అది ఎలా త్రాగాలనేది నేను ఈ వీడియోలో చెప్తాను. పొద్దున్నే ప్రతిరోజు ఉదయం లేవగానే 1 లీటర్ వాటర్ కానీ, లీటర్ పావు వాటర్ పొద్దున్నే లేవగానే 6 గంటలకు కానీ, 6:30కు కానీ, 7 గంటలకు కానీ, 5 గంటలకు కానీ, ఏ టైంకైనా లేస్తాం కదండి మనం. లేవగానే నోరు కడుక్కోనా, బ్రష్ చేసుకోనా, ఎలా లేకుండా ఒట్టిగా అలాగ తాగేస్తామా అనేసి, ఎలా నోరు కడుక్కోనన్నా సరే 1 లీటర్ నుంచి లీటర్ పావు నీరు మీరు తాగేసేయండి. అది తాగాలంటే అలవాటు లేని వాళ్ళకి కొంచెం కష్టంగానే ఉంటుందండి. దానికి ఒక ట్రిక్ చెప్తాను నేను మీకు. 1 లీటర్ కానీ లీటర్ పావు వాటర్ తీసుకొని తాగుతుంటాం కదా మనము. తాగేటప్పుడు ఒకటేసారి బాటిల్ ఎత్తి దించకుండా ఆపకుండా తాగలేము కదా, తాగుతాం, ఒక హాఫ్ లీటర్ తాగుతాం. తాగినప్పుడు ఏంటంటే మనకి నోట్లో వామిటింగ్ లాగా కానీ, వికారం లాగా కానీ కొంచెం ఇబ్బందికరంగా ఉంటుంది కదా. అలాంటప్పుడు ఏం చేయాలంటే హనీ తీసుకోవాలి. హనీ డబ్బా తీసుకొని స్పూన్ డిప్ చేసి నోట్లో నాకడం కానీ, లేదంటే 2-3 డ్రాపులు నోట్లో వేసుకోవడం కానీ, ఏ విధంగానన్నా కొంచెం హనీ వేసుకోండి నోట్లో. వేసుకునేటప్పుడు ఆ వామిటింగ్స్ వికారం లాగా ఏమనిపించదు, నోట్లో వాతావరణం కొంచెం ప్రశాంతంగా ఉంటుంది, మనకి ఏమనిపించదు. అప్పుడు ఈ నీళ్ళు తాగేస్తాం కదా, ఆ హనీ సహాయంతో ఈ లీటరు లీటర్ పావు వాటరు మనకి పడుతుందండి. లీటర్ లీటర్ పావు కాదు, లీటర్న్నర వాటర్ మన కడుపులో పడుతుంది. అవి తాగేసిన తర్వాత మీకు ఆ వాటర్ తాగిన ప్రెజరు ఈ ప్రేగుల మీద పడుతుందండి. ఈ జీర్ణశయం ఉంటుంది కదా, దీని వెయిట్ అనేది ప్రేగుల మీద పడేసరికి మీకు ఫ్రీ మోషన్ అయిపోతుంది. మీకు కాన్సన్ట్రేషన్ చేస్తే ఫ్రీ మోషన్ అయిపోతుంది. ఇంకా బాత్రూమ్కి వెళ్ళండి, ఆ నీళ్ళు త్రాగిన వెంటనే బాత్రూమ్కి వెళ్ళండి, నీట్గా సుఖవిరోచనం అయిపోతుంది. వచ్చేసి మీకు ఏం పనులు ఉంటాయి, ఇంట్లో ఆడవాళ్ళ పనులు చేసుకుంటా పనులు చేసుకోండి. జెంట్స్ వాకింగ్లు, జాగింగ్లు, ఎక్సర్సైజ్లు ఏముంటాయో అవన్నీ మీరు చేసేసుకోండి. చేసుకొని గంట ఆగి ఒక గంట ఆగి మళ్ళీ గంట తర్వాత మళ్ళీ 1 లీటర్ వాటర్ మళ్ళీ తీసుకోండి. తీసుకొని 1 లీటరు, లీటర్ పావు వాటరు మళ్ళీ తాగేసేయండి. తాగేసి కాన్సన్ట్రేషన్ పొట్ట ప్రేగుల మీద పెట్టండి. పెట్టి మీరు మళ్ళీ ఒకసారి మోషన్కి వెళ్ళడానికి ట్రై చేయండి. వస్తుంది వెంటనే ప్రెజర్ పడుతుంది కదండి, మళ్ళీ మీకు ఎంత వస్తే అంత వెళ్ళండి. వెళ్ళేసి వచ్చి మీకు అలా 2 సార్లు వెళ్ళినప్పుడు మీరు బ్రేక్ఫాస్ట్కి లైసెన్స్ దొరికినట్టే అవుతుందండి. వెళ్ళేసి వచ్చిన తర్వాత ఇంకా ఆ తర్వాత మీకు ఏం పనులు ఉంటాయో చేసుకొని హాఫ్ అన్ అవర్ ఆగి మీరు బ్రేక్ఫాస్ట్ చేసేసేయండి. బ్రేక్ఫాస్ట్ చేసిన తర్వాత చేసేటప్పుడు అస్సలు వాటర్ ముట్టకండి. బ్రేక్ఫాస్ట్ తినేటప్పుడు అసలు వాటర్ తాగకండి. ఎందుకంటే మీరు పొద్దున్న తాగిన 2, 2.5 లీటర్ వాటర్ బాడీ రిజర్వ్లో ఉంచుకొని కూలింగ్ చేస్తుంది, మనకు దాహం వేయకుండా ఉంచుతుంది. ఈ వాటర్, ఈ తాగిన వాటర్ 11:30 వరకు మీకు రిజర్వ్లో ఉంచుకుంటుంది. 11:30 12 గంటల వరకు మీ బాడీలో వాటర్ ఉంటుంది, మీకు తాగాల్సిన అవసరం ఉండదు. టిఫిన్ చేసేటప్పుడు అసలు వాటర్ తాగండి. టిఫిన్ చేసినప్పుడు వాటర్ తాగితే ఏం నష్టం అనేది నేను నెక్స్ట్ వీడియోలో చెప్తానండి. తినేటప్పుడు తాగొద్దు వాటరు. అయిపోయిన తర్వాత 2 అవర్స్ ఆగి మళ్ళీ ఒక పావు లీటర్ వాటర్ మళ్ళీ తీసుకోండి. 1 లీటర్ వాటర్ తీసుకొని 4 కిస్తీలుగా తాగండి. 4 సార్లు 4 దఫాలుగా తాగేసేయండి. 2 గంటల తర్వాత టిఫిన్ తిన్న 2 గంటల తర్వాత ఒక గ్లాసు, మళ్ళీ హాఫ్ అన్ అవర్ ఆగి మళ్ళీ ఒక గ్లాసు, మళ్ళీ హాఫ్ అన్ అవర్కి మళ్ళీ మళ్ళీ అలా 2 గంటల్లో ఒక 4 గ్లాసుల వాటర్ తాగేసేయండి. తాగేసి మధ్య మధ్యలో ఏం ముట్టకండి. పొద్దున్న తిన్నారా కడుపు నిండా తినేసేయండి. మళ్ళీ మధ్యాహ్నం లంచ్లోకి ఏం తింటారో అప్పుడు లంచ్లు అన్నీ పెట్టుకోండి. పెట్టుకొని మళ్ళీ లంచ్ చేసేసేయండి. 1 గంటగా, 2 గంటలకి, ఏ టైంలో 1:30క ఏ టైం తింటారో ఆ టైం తినేసేయండి. తినేసి మళ్ళీ 2 గంటలు ఆగి మళ్ళీ ఈవినింగ్ మళ్ళీ ఈవినింగ్ 2 గంటలు భోజనం చేసిన 2 గంటల నుంచి మళ్ళీ ఒక గ్లాస్ వాటరు, పావు గ్లాస్ వాటరు, మళ్ళీ హాఫ్ అన్ అవర్ ఆగి మళ్ళీ ఒక పావు గ్లాస్ వాటర్, అలా లీటర్ మళ్ళీ తాగేసేయండి. పొద్దున్న 2.5 లీటర్లు, టిఫిన్ తర్వాత 1 లీటరు, మధ్యాహ్నం భోజనం తర్వాత 1 లీటర్, 4.5 లీటర్ వాటర్ మీకు కంప్లీట్ అయిపోయింది. అలా ఈవినింగ్ వరకు తాగేసి ఈవినింగ్ ఎర్లీ డిన్నర్ చేయండి, చాలా మంచిది. డిన్నర్ చేసేసాక నైట్ పడుకుండిపోతారు కదా, పడుకుంటామనేసి అనుకునేటప్పుడు మీకు ఒకవేళ దాహం అనిపించినట్లుంటే 9 గంటలకు 10 గంటలకు ఎప్పుడు పడుకుంటారు మీరు, పడుకునేటప్పుడు మీకు దాహం అనిపించినట్టుంటే అప్పుడు తాగండి వాటర్. అంతేగాని మళ్ళీ ఈవినింగ్ డిన్నర్లో కూడా మీరు వాటర్ తీసుకోవద్దు. ఎందుకంటే మీరు తాగిన వాటర్ మీకు రిజర్వ్ ఉంటుంది. మీకు కావాలంటే ఇంకా డిన్నర్ చేసి హాఫ్ అన్ అవర్ ముందు ఒక గ్లాస్ వాటర్ తాగండి. అప్పటి వరకు తాగుతూ ఉండండి. మధ్య మధ్యలో ఏమి తినకండి, మంచిది కాదు అది అలవాటు. నైట్ పడుకునే ముందు కావాలంటే ఒక half glass 1 glass water తాగండి. అప్పుడు కూడా నిజానికైతే అప్పుడు కూడా దాహం వేయదు. న్యాచురల్ ఫుడ్ తినే వాళ్ళకి దాహం వేయదు ఈవినింగ్ టైంలో. అంటే పొద్దంతా వాటర్ తాగి ఉంటాం కాబట్టి. కానీ మనం అంత ప్రాసెస్డ్ ఫుడ్, ప్రిపేర్డ్ ఫుడ్ తింటాం కాబట్టి మనకు కొంచెం దాహం వేస్తూ ఉంటుంది. కావాలంటే అప్పుడు హాఫ్ గ్లాసు 1 గ్లాసు వాటర్ తాగేసేయండి. తాగే ఈ విధంగా తాగటం వలన మీకు 4-4.5 లీటర్ల వాటర్ కంప్లీట్ అయిపోతుందండి. ఎండలోకి వెళ్ళే వాళ్ళు 5 లీటర్లు తాగాలని చెప్పాను కదా, వాళ్ళు లంచ్ టిఫిన్ అయ్యాక ఒక గ్లాస్ వాటర్ ఎక్స్ట్రా, అప్పుడు లీటర్ తాగమన్నాను కదా, అప్పుడు ఒక లీటర్ పావు, మళ్ళీ మధ్యాహ్నం లంచ్ అయినాక మళ్ళీ లీటర్ తాగమని చెప్పాను కదా, 4 దఫాలుగా అప్పుడు ఒక గ్లాస్ ఎక్స్ట్రా తాగేస్తే మీకు అప్పుడు 5 లీటర్లు కంప్లీట్ అయిపోతాయండి. మీకు నెక్స్ట్ వీడియోలో పొద్దున్న తాగిన నీళ్ళు, పరగడుపున తాగిన నీరు ఏం ప్రయోజనం కలిగిస్తుందో, తినేటప్పుడు తాగిన నీరు ఏం నష్టం కలిగిస్తుందో, తిని వెంటనే తినేటప్పుడు వాటర్ తాగకూడదని చెప్పాను కదా, ఆ నీరు ఏం నష్టం కలిగిస్తుందో దాని పట్ల నేను నెక్స్ట్ వీడియోలో చెప్తానండి. ప్లీజ్ ఇటువంటి మంచి విషయాలను అందరికీ షేర్ చేయండి. అందరూ బాగుండాలి, అందరూ ఆరోగ్యంగా ఉండాలి. సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను నెక్స్ట్ వీడియో పోస్ట్ చేసినప్పుడు మీకు నోటిఫికేషన్స్ వస్తాయి. Please subscribe my channel. నమస్తే, ధన్యవాదాలు.